ఉక్రెయిన్ యుద్ధం ముగింపు విషయంలో రష్యా తీరుపై ఆగ్రహంగా ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కఠిన నిర్ణయం తీసుకున్నారు. రష్యన్ చమురు దిగుమతులపై భారీ ఆంక్షలు విధించారు. దాంతో ప్రపంచ చమురు మార్కెట్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ ప్రభావం భారత్ పైన స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి వేళ భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నది చర్చగా మారింది. రష్యా చమురు సంస్థలు రాస్నెఫ్ట్, లుకాయిల్ వాటి అనుబంధ సంస్థలపై అమెరికా నిషేధం విధించడంతో భారత రిఫైనరీలు కొత్త చమురు ఆర్డర్లను నిలిపివేశాయి. ఆంక్షల అమలుపై మరింత స్పష్టత కోసం వేచి చూడాలని నిర్ణయించుకున్నాయి. ఈ లోటును తీర్చుకోవడానికి రిఫైనరీలు స్పాట్ మార్కెట్ల నుంచి చమురు కొనుగోళ్లు ప్రారంభించాయి. అమెరికా ప్రకటించిన ఆంక్షల ప్రకారం ఈ రెండు రష్యన్ సంస్థలతో అమెరికా కంపెనీలు మాత్రమే కాకుండా ఇతర దేశాల సంస్థలు కూడా లావాదేవీలు చేస్తే జరిమానాలు పడే అవకాశం ఉంది. ఉక్రెయిన్తో శాంతి ఒప్పందం విషయంలో వ్లాదిమిర్ పుతిన్ వైఖరితో విసిగిపోయిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఐరోపా సమాఖ్య దేశాలు ఇటీవల రష్యా ఆయిల్ రిఫైనరీలపై ఆంక్షలు విధించాయి. ఈ క్రమంలో రష్యా నుంచి ఇంధన కొనుగోళ్లను భారత రిఫైనరీలు నిలిపివేశారు. కొత్త ఆర్డర్లు ఆపేసిన భారత కంపెనీలు ఆంక్షలకు సంబంధించి మరింత స్పష్టత కోసం వేచి చూసే ధోరణి అనుసరిస్తున్నాయి. ఆ లోటును భర్తీ చేసుకోవడానికి స్పాట్ మార్కెట్ల నుంచి కొనుగోలు చేస్తున్నాయి. ఈ విషయాన్ని చమురు సంస్థలకు చెందిన కీలక అధికారులు చెప్పినట్టు ఎకనామిక్ టైమ్స్ మంగళవారం ఓ కథనం ప్రచురించింది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ తనకు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలుపై మాటిచ్చారని ట్రంప్ చెప్పారు కూడా. రష్యా చమురు సంస్థలు రాస్నెఫ్ట్, లుకాయిల్ వాటి అనుబంధ కంపెనీల నుంచి చమురు కొనుగోళ్లపై అక్టోబర్ ఇరవై రెండున అమెరికా నిషేధం విధించింది. అమెరికాతో పాటు అమెరికా ఇతర సంస్థలు ఆయిల్ దిగుమతి చేసుకున్న జరిమానా తప్పదని ట్రంప్ హెచ్చరించారు. రష్యా ఆయిల్ కంపెనీలతో లావాదేవీలను నెల రోజుల్లోగా అంటే నవంబర్ ఇరవై ఒకటి నాటికి ముగించాలని తేల్చి చెప్పారు. ప్రస్తుతం భారత్ క్రూడ్ ఆయిల్ దిగుమతుల్లో మూడో వంతు రష్యా నుంచే సరఫరా అవుతుంది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు రోజుకు సగటున ఒకటి పాయింట్ ఏడు మిలియన్ బ్యారెళ్ల ఆయిల్ ను భారత్ దిగుమతి చేసుకుంటుంది. ఇందులో ఒకటి పాయింట్ రెండు మిలియన్ బ్యారెళ్లు ఈ రెండు సంస్థల నుంచే కొనుగోలు చేయడం గమనార్హం. వీటిలో ఎక్కువ మొత్తం రిలయన్స్, నయారా వంటి ప్రైవేట్ చమురు కంపెనీలే కొనుగోలు చేశాయి. అమెరికా, ఐరోపా సమాఖ్య దేశాల ఆంక్షల నేపథ్యంలో క్రూడ్ ఆయిల్ దిగుమతి కోసం భారత రిఫైనరీలు పశ్చిమాసియా వైపు దృష్టి సారించాయి. ఈ పరిణామాలపై ఇప్పటికే రిలయన్స్ ఇండస్ట్రీస్ స్పందించింది. ముడి చమురు దిగుమతులపై ఐరోపా సమాఖ్య నిబంధనలకు అనుగుణంగా ముందుకెళ్తామని తెలిపింది. అమెరికా, యూకే, ఐరోపా సమాఖ్య విధించిన ఆంక్షల ప్రభావాన్ని అంచనా వేస్తున్నామని స్పష్టం చేసింది. ఆంక్షల అమలు నియంత్రణ చట్టాలకు లోబడి ఉంటామని వివరించింది. ఇదిలా ఉండగా వాణిజ్య ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం అగ్రరాజ్యానికి సహకరిస్తామని ఇచ్చిన హామీ మేరకు అమెరికా చమురు సంస్థల నుంచి భారత రిఫైనరీలు క్రూడ్ ఆయిల్ బుకింగ్ పెంచుకున్నాయి. రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నారనే కారణంతో భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలను పెంచింది. తొలుత ఇరవై ఐదు శాతం సుంకాలు విధించిన ట్రంప్ తర్వాత మరో ఇరవై ఐదు శాతం కలిపి మొత్తం యాభై శాతం టారిఫ్లు విధించారు. ఇక తాజా పరిణామాలతో భారత్ రిఫైనరీలు అమెరికాకు సహకారం అందిస్తున్నాయనే సంకేతాలు వెలువడుతున్నాయి. పాశ్చాత్య దేశాల ఆంక్షల మధ్య మన కంపెనీలు అమెరికా, పశ్చిమాసియా నుంచి చమురు బుకింగ్లు పెంచుతున్నాయి. రష్యా చమురుపై అమెరికా ఆంక్షలు ప్రపంచ ఇంధన మార్కెట్లో కొత్త సమీకరణాలను తెచ్చాయి. ట్రంప్ ఆశించిన విధంగా భారత్ రష్యా చమురు కొనుగోలు నిలిపివేయడం వాషింగ్టన్ కు అనుకూలంగా మారింది. కానీ దీని ప్రభావం భారత్ ఇంధన ధరలు, దిగుమతి ఖర్చులపై ఎలా పడుతుందన్నది మాత్రం రాబోయే రోజుల్లో తేలనుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.